ఆవిర్భూతం చ సృష్ట్యాదౌ ప్రకృతే పురుషాత్ పరం ఏవం ధ్యాయతి యో నిత్యం స యోగి యోగినాం వరః. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమదపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివదత్తాయ శ్రీవరదమూర్తయే నమో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి.
మీకా
పైకి లేయండి, మీరు పసుపు వేయండి, మీరు కుంకుమ వేయండి.
ఇప్పుడా
హరిద్రా కుంకుమ చూర్ణం సమర్పయామి. పూజార్థే పుష్పై పూజయామి. తర్వాత చేంజ్ చేసుకోండి, మళ్ళీ ఒకరు కుంకుమ వేయండి, తర్వాత పసుపు వేయండి, వేయండి.
పంపించిన
హరిద్రా కుంకుమ చూర్ణం సమర్పయామి. పూజార్థే పుష్పై పూజయామి. కుంకుమ మార్చుకోండి, మీరు పసుపు తీసుకోండి. పూజార్థే పుష్పై పూజయామి. ఓం పూజార్థే పుష్పై పూజయామి. విడిపులు తీసుకోండి, నిదానంగా విడిపులు వేస్తూ ఉండండి. హరిద్రా కుంకుమ సమర్పయామి.
ఇంకెక్కడ
పూజార్థే పుష్పై పూజయామి. కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షరాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయ నమః, శ్రీకృష్ణాయ నమః. ఓం సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమ్రకేతవే నమః, గణాధ్యక్షాయ నమః, ఫాలచంద్రాయ నమః, హేరంబాయ నమః, స్కందపూర్వజాయ నమః, సర్వసిద్ధిప్రదాయకాయ నమః, క్షిప్రప్రసాదాయ నమః, శ్రీమన్మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షత నామావళి పూజాం సమర్పయామి.
వినాయకుడు
ధూపమాగ్రాపయామి. సార్ కింద కూర్చోండి, కింద కూర్చోండి.
యువతలకు.
అత నానావిధ పరిమళపత్ర పుష్పాక్షత నామావళి పూజాం సమర్పయామి. నమస్కరోమి. అత యథాశక్తి కథాశ్రవణాఖ్యం కర్మ కరిష్యే. గణపతి ఏ విధంగా పుట్టినాడు, గణపతి ఏ విధంగా వినాయకుడైనాడు, తర్వాత గణపతిని చంద్రునికి శాపం ఎట్లొచ్చింది, అపనిందలు ఎందుకు పాలవుతారు, ఇవన్నీ విషయాలు మీకు రేపు సమయం తీసుకొని నిదానంగా మంచిగా వివరిస్తా. రేపు ఇంకేమైనా జనం కలిసే అవకాశం ఉంటుంది కాబట్టి అందరికీ వివరంగా చెప్తా. ఈరోజు సాధారణంగా భగవంతుణ్ణి మనం ఎట్లా నమ్మాలా అనేది దాని గురించి చెప్తాం. మనం ఇంత అట్టహాసంగా అన్ని డెకరేషన్ చేసుకున్నా, ఒక వంద అడుగుల కన్నా ఎత్తు విగ్రహం పెట్టినా, చిన్న వినాయకుడిని పెట్టినా, ఏది చేసినా కూడా గంటలు గంటలు పూజ చేసినా, కొన్ని వేల వందల మంత్రాలు చదివినా నమ్మకము, శ్రద్ధ, భక్తి లేకపోతే మాత్రం ఎలాంటి ఉపయోగం లేదు. కాబట్టి నమ్మకం కలగాలి, శ్రద్ధ కలగాలి, ఓపికతో ఉండాలి, సమయస్ఫూర్తి ఉండాలి.
మీరు బాగా గుర్తుపట్టారు లేదో, గణపతికి కుమారస్వామికి పోటీ పెడతారు. ఎవరు కరెక్ట్ సమయానికి ఈ నదులలో స్నానం చేసి నా కాళ్ళకు వచ్చి నమస్కారం చేస్తారో వాళ్లే గణాధిపతులు, గణానికి అధిపతులు అవుతారని చెప్పినారు. కరెక్ట్ సమయానికి ఆయన అందుకున్నాడు అన్ని సమయస్ఫూర్తి. కాబట్టి సమయస్ఫూర్తి లేకపోతే, అంటే మీ భాష చెప్పాలంటే minimum common sense, minimum time sense లేకపోతే జీవితంలో మనం బాగుపడం సాధ్యం కాదు. ఏ సమయానికి చేయాల్సిన పనిని ఆ సమయానికి జర చేయాలి. సమయస్ఫూర్తి లేకపోతే మాత్రం ఎలాంటి లాభం లేదు. ఒకరోజు ఏమైందంటే, ఒక వ్యక్తి తాను డబ్బు సంపాదన కోసం అని చెప్పేసి వేరే దేశాలకు ప్రయత్నం చేస్తున్నాడు పోవడానికి. అక్కడ విశేష చాలా ఎక్కువ డబ్బు సంపాదించవచ్చు, ఇక్కడ ఉంటే తక్కువ డబ్బు వస్తుందని ఆయన గ్రీక్ అంటే ఈ ఎడారి దాటిపోయేటువంటి ఒక పెద్ద దేశం అరబ్ దేశాలకు వెళ్ళాలని, మధ్యలో వచ్చేది ఏది ఇంకా ఎడారులే వస్తాయి. అట్లా బయలుదేరినాడు ఇంటి దగ్గర నుంచి. భగవంతుడు అంటే చాలా విశ్వాసం ఆయనకి మంచిగా ఉంది, బాగా తలుచుకుంటూ బయలుదేరినాడు. ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు కట్టుకున్న తెచ్చుకున్న నీళ్లు, కట్టుకున్న కట్టుకొచ్చుకున్న సద్ది అంటే అన్నం వగైరా పదార్థాలు మొత్తం అన్నీ కంప్లీట్ అయిపోయినాయి, ఏం మిగిలిలేవు. ఆ తిన్న శక్తితో ఒక రోజు రెండు రోజులు ఉపవాసంతో అట్లే ఉన్నాడు. ఐదో రోజు వచ్చేపాటికే ఆ ఎడారిలో ఆ ఎండ తీవ్రతకు నడవలేక ఇంకా ప్రాణం పోయే పరిస్థితి వచ్చింది. అయినా కూడా వెంటనే పరమాత్మ నన్ను అనుగ్రహించు భగవంతుడా అని చెప్పేసి దైవాన్ని మొక్కి ఏమని వేడుకున్నాడు? నాకు ఈ ఎంత ఎడారిలా చల్లని నీడ దొరికితే బాగుండా అని వెతుకున్నాడు. ఎడారిలో చెట్లు కావడం సాధ్యమా? సాధ్యం కాదు. ఎడారిలో చెట్లు మొలవవు, సాధ్యం కాని పని. ఆ ఎడారిలో చెట్టు దొరకడం అంటే ఇక చాలా అదృష్టం చేసి ఉండాలి. అయినా కూడా తీవ్రమైన వేగంతో వెళుతూ ఉన్నాడు, ఆయాసంతో వెళ్తుంటే దేవుని దయ వల్ల ఒక పెద్ద చెట్టు కనపడింది. ఆ పెద్ద చెట్టు ఎంత చెట్టు, ఎంత మంచి చెట్టు అంటే మాయా చెట్టు అది. దాని పేరు కల్పవృక్షము అని. ఏ పేరు దాని పేరు? కల్పవృక్షము. దాని కింద పోయి ఏది అడిగితే అది దొరుకుతుంది. ఇంకా అంతే, దాని కింద పోయి ఏం అడిగితే అది దొరుకుతుంది. ఆ సంగతి వీడికి తెలియదు, అది ఆ సంగతి వీడికి తెలియదు. కల్పవృక్షం ఎక్కడ ఉంటుంది అంటే వైకుంఠంలో ఉంటుంది, దేవుడి దగ్గర ఉండే వృక్షం అది. అట్లానే అదృష్టవశాత్తు ఆ రోజు అక్కడ ఉంది, సమయానికి దొరికింది. దాని కిందికి పోయినాడు, నీడనిచ్చిన భగవంతుడా సంతోషము అని దేవుణ్ణి నమస్కరించినాడు. కొంతసేపటికి అరే నీడ ఉంది, తినక నీళ్లు తాగక చాలా రోజులైంది, నీళ్లు దొరికింటే బాగా అని అనుకున్నాడు. వెంటనే పైన చెట్టు కొమ్మ, పెద్ద కొమ్మ, ఒక పెద్ద గ్లాస్ నిండాగా నీళ్లు తెచ్చిచ్చింది, అందించింది చెట్టు కొమ్మనే. నీళ్లు దొరికినాయని చాలా సంతోషంతో గుక్క పట్టకుండా పూల నీళ్లు తాగేసినాడు. నీళ్ళ దాహం తీరింది. కొద్దిసేపటికి ఆహారం కావాలా, నీళ్ళ దాహం అయిపోయా. మనం ఎంత నీళ్ళు తాగినా కూడా కొంచెం అన్నం తింటేనే మనకి మనశ్శాంతి. పంచభక్ష పరమాన్నులు ఉన్నా, ఎంత మంచి టిఫిన్స్ ఉన్నా రోజుకు ఒకసారి అన్నం తినాలా అని మనిషికి ఎంత షుగర్ వచ్చినా వ్యాధి వచ్చినా కూడా అన్నం మీద బుద్ధి పుడుతుంది.
మాదిరి వీడియో
అన్నం అంటే పరబ్రహ్మ స్వరూపం కాబట్టి అన్నం తినాలా, భోజనం కావాలా నాకు అని అనుకున్నాడు.
మాడుతుంది యూట్యూబ్లో ఫోకస్ ఫేస్ పైన పడుతుందంట, ఫోకస్ హైలైట్ అవుతుందంట వాళ్ళది.
వెంటనే చెట్టు పంచభక్ష పరమాన్నాలు వడ్డించింది ఒక ఐదు కొమ్మలతో.
అంటే వాళ్ళది మాత్రమే పడుతుంది, ఆ ఫోకస్ క్యాప్చర్ ఆఫ్ చేయాలి.
మంచిగా భుజించినాడు. భుజించిన తర్వాత అరే ఇన్ని రోజులు తిరిగి తిరిగి అలసి చాలా అయిపోయింది, ఇంకా చాలా దూరం అయ్యేది ఉంది, ఈయన్నే ఒక పది రోజులకు కావాల్సినంత రెస్ట్ వచ్చే విధంగా ఇక్కడ పండుకుందాం అనుకున్నాడు. ఇంకా పది రోజులు నడవాలి నేను, ఆ పది రోజులు నడవడానికి ఓపిక రావాలంటే మొద్దు నిద్ర చేయాలి, ఇంకా ఫుల్ పడుకోవాలి నేను ఈరోజు పది రోజులు కదలకుండా పడుకోవాలని అనుకున్నాడు. పది రోజులు ప్రశాంతంగా నిద్ర పట్టి, నిద్ర కావాలంటే పరుపు కావాలా, అన్ని రకాల సవలతులు ఉండాలా, వెంటనే నిద్ర చేసి నిద్ర పట్టదు. కాబట్టి వెంటనే ఆ యొక్క నిద్రలో జారిపోయినాడు.
డబల్ షేప్లో పడుతుందంట అది.
చూస చూస్తూనే పది రోజులు అయిపోయినాయి.
డబుల్ పడుతుంది డబుల్ షేప్.
మేలుకు వచ్చింది. మేలుకు వచ్చిన తర్వాత పైన ఏం కనపడుతుంది? పెద్ద చెట్టు కనపడుతుంది. ఆయన తర్వాత చెట్టు కిందనే కూర్చున్నాడు. పైన ఏమొస్తుంది, ఏం చేస్తుంది, ఏం చూశాడు ఆ వ్యక్తి? అన్ని సుఖాలు కలిగేటప్పుడు ఎక్కడి నుంచి వస్తుంది ఏమైనా ఆలోచిస్తాడా? అనుభవిస్తూ ఉంటాడు అంతే. అట్లా అనుభవిస్తూ అనుభవిస్తూ ఒకరోజు ఏమైంది, పండుకున్నవాడు కళ్ళు తెరిచి చూస్తే పైన చెట్టు ఉంది. ఆ చెట్టు ఎట్లా ఉందంటే పెద్ద చెట్టు. చిన్న చెట్టు చూసే భయం పుట్టదు. పెద్ద చెట్టు దగ్గర ఒక రో ఒక్క నిమిషం ఒక నిమిషం ఆగినామనుకో విచిత్రమైన భయం కలుగుతుంది. ఆ పెద్ద చెట్టు చూసి కొంచెం భయపడినాడు. ఇదేమబ్బా ఇంత గంభీరంగా ఉంది చెట్టు, ఇన్ని రోజుల పది రోజులు దీని కింద పండుకున్నానా నేను, దీని కింద తిని పండుకున్నానా, దీని కిందనే ఉన్నానా పది రోజులు, ఏం అడిగిందలే ఇచ్చింది చెట్టు నాకు, చూస్తే ఇంత భీకరంగా ఉంది, ఇంత ఇంత భారీగా ఉంది చెట్టు అని పైనకి చూసినాడు. కొంచెం భయం పుట్టేమనుకున్నాడు, పైన దెయ్యంగానే ఉందేమో నన్ను తిన్నిక ప్రయత్నం చేస్తుంది అనుకున్నాడు. అదే భగవంతుడు ఉన్నాడు, నాకు అన్ని ఇస్తూ వస్తున్నాడు అని భగవంతుడు నమ్మింటే ఆ చెట్టు భగవంతుడే అవుతుండే.
ఈడ కరెక్ట్ ఇటు నుంచి పైన పడదాకా వాళ్ళు హైడ్ లేదు.
ఏమనుకున్నాడు, పైన దెయ్యం ఉన్నట్లుంది, నన్ను రోజు మంచిగా మేపింది, నన్ను ఈరోజు తినేస్తుందేమో వచ్చి, ఎట్టి ఎట్టి పరిస్థితి ఈ చెట్టు కింద నేను తప్పుకొని పోవాలని అనుకున్నాడు. అనుకున్న వెంటనే తప్పుకోవాలనుకునే మనసులో ఏమనుకుంటే జరుగుతుంది కదా, పైనుంచి భూతం వచ్చింది మింగేసింది మనిషిని. అంటే ఇన్ని రోజులు సుఖపడిన వాడు మన జీవితంలో కూడా మనము ఒక ఇరవై నలభై సైజ్ ప్లాట్ ఉందనుకో, ఇరవై నలభై చిన్న స్థలం ఇల్లు ఏం పడుతుందబ్బా, ఇరుకిరుకు, నలభై నలభై ఉంటే బాగుంటుంది, నలభై నలభై కొనుక్కుంటాం, భగవంతుడు వరం ఇస్తాడు, అందులో సుఖపడతామా? మళ్ళీ ఏం చేస్తాం, నలభై నలభై ఉంటే బాగుండదు, ఇంకొక ఇరవై నలభై దాన్ని కలిస్తే రెండు షట్టర్లు వేసుకొని మంచిగా వ్యాపారం చేసుకోవచ్చు, బాగుంటది, గార్డెన్ ఇచ్చుకోవచ్చు, నలభై అరవై ఉంటే బాగుంటది. సంతోషం, నలభై అరవై కూడా ఇచ్చే దేవుడు. అట్లా కాదు, ఇట్లా అరవై ఎనభై ఉంటే ఇంకా బాగుంటది, మంచిగా ఇంటి ముందర ఫంక్షన్లు చేసుకోవచ్చు, ఎవరు వచ్చినా చేసినా కూర్చున్నా, అది కూడా ఇచ్చా.
అబ్బా ఇంత సరే ఒక ఐదు ఎకరాల భూమి ఉంటే బాగుండే, ఐదు ఎకరాల భూమి ఇచ్చి ఇచ్చుకుంటూ పోతున్నాడు, అనుభవిస్తూ ఉన్నాడు. కానీ భగవంతుడు ఇస్తున్నాడు అనేటువంటిది మర్చిపోతాడు రాంగ రాంగ. ఆయన ఇస్తూ వస్తుంది ఆ చెట్టు, ఇది దైవమే నాకు ఇస్తుంది అని అనుకున్నాడా? అనుమానం పడినాడు, నన్ను తిన్నికనే ఇది ప్లాన్ చేసింది అందుకని ఇస్తుంది అనుకున్నాడు. అదే భగవంతుడని నమ్మింటే ప్రతిఫలం మంచిగా ఉండేది. కాబట్టి మనం సద్భావనతో మంచిగా భగవంతుని ఉంటే అలాంటివి మనకు కలుగుతాయి. మనం కేవలం ఆశతో పోతే ఆశ నెరవేరుతుంది, ఆశ నెరవేరుతుంది, ఆశ నెరవేర్చుకునే వ్యక్తి ఉండకుండా పోతాడు లాస్ట్. కాబట్టి మన పూర్వీకులు అంటారు దురాశ దుఃఖానికి చేటు అన్నారు. ఇంకా ఏదా ఏది ఏది కూడా దుఃఖానికి చేటు అని చెప్పాల, దురాశ దుఃఖానికి చేటు అన్నారు. అదే దురాశ లేకుండా నాకు సంతోషం అబ్బా చాలా మంచిగా అనిపించింది, చెట్టు కింద భగవద్వృక్షము కల్పవృక్షంలో నాకు కలిగింది ఇది, నన్ను గడ్డకు పడేసింటే బాగుండంటే ఒక్క కొమ్మ తీసుకుపోయి ఎక్కడ వాడేస్తుంటే వాడు మంచిగా అయిపోతుండే. కానీ నమ్మకపాయ మనకి ఇస్తూ పోతూ ఉంటే నమ్మకం తగ్గుతూ. కాబట్టి మనకి వచ్చేది మనం దా వచ్చే దాంట్లో కూడా మనం ఒక పైసా వంతు దానము ధనము మంచి కార్యాలకు మనం వాడాలి. అట్లా కాకుండా కేవలం స్వార్థ బుద్ధితో స్వార్థానికి వాడుకుంటే దేవుడు ఏమవుతాడు? ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ అవుతాడు లాస్ట్. లాస్ట్కి ఒకరోజు గట్టిగా పెనాల్టీ వేస్తాడు, మన అకౌంట్ మొత్తం సీజ్ అయిపోతుంది. మనం సంపాదించిన డబ్బు కూడా మనం తినలేని పరిస్థితి వస్తుంది. కాబట్టి మనం సంపాదించిన ప్రతి ఒక్క వంద రూపాయలు వచ్చినా అనుకో, వంద రూపాయలు యాభై రూపాయలు దానం చేయని ఏ వ్యక్తి చెప్పాడు. దాంట్లో పైసా పైసా భాగం, ఒక్క పైసా భాగం మాత్రమే దానం చేయాలి. వెయ్యి రూపాయలు సంపాదిస్తే అంటే పాల వంతు దానం చేయాలి. లక్ష రూపాయలు సంపాదిస్తే దాంట్లో కనీసం రూపాయి వంతు దానం చేయాలి. ఈ విధంగా మన గవర్నమెంట్ కూడా అంతే. అతి అయిన సంపాదన ఉందంటే ట్యాక్స్ గ్యారంటీ. ఎందుకంటే నీ ఒక్కడే బాగుపడితే లాభం లే, నీ చుట్టూ వాళ్ళు కూడా బాగుపడాలని చేస్తాం. కాబట్టి మనం ఒక్కటి బాగుపడితే లాభం లేదు, స్వార్థం పనికిరాదు. చుట్టూ ఉన్న వాళ్ళు కూడా బాగుపడాలని ఎవరైతే భగవంతుని కొలుస్తారో, ఎప్పుడైతే అందరు క్షేమం కోరుతారో వారికి ఎప్పుడు కూడా క్షేమాన్ని భగవంతుడు ఇస్తాడు అని ఈ చిన్న కల్పవృక్షం నీతి కథ అనేటువంటి మనకి తెలపబడుతుంది. అత వ్రత కథ సమాప్త. అక్షతాం సమర్పయామి. అక్షతలు సంస్కారం చేయండి అమ్మ. ఈ ప్లేట్లో అన్ని నైవేద్యాలు ఒకటి ఇచ్చేసేయండి అమ్మ. నైవేద్యం నివేదయామి. ఈ నైవేద్యాలన్నీ కొద్దించి ఇట్లా అమ్మ అన్ని అట్లే పెట్టి అవి అట్లే ఉండని తీసి ఇట్లా పెట్టేసేయండి. నైవేద్యం నివేదయామి. ఇట్లా పెట్టేద్దామమ్మా. అన్ని ఇట్లా తీసుకొని అన్ని ఇట్లా పెట్టేస్తే అన్ని ఒక దాంట్లో వద్ది అమ్మ. ఆ సిల్వర్ దాంట్లో పెట్టకూడదు, ఇత్తడి దాంట్లోనే నైవేద్యం పెట్టాలా. అది అట్లే ఉంది, ఒక దాంట్లో సరిపోతుంది అన్ని.
ప్రసాదం చిత్రాన్నం దానికి.
ఇచ్చి వేసి అదే బేసన్ వద్దు, స్టీల్ దాంట్లో పెట్టకూడదు, ఇత్తడి ప్లేట్లో పెట్టాలా, లేదా మూత వేసి దాంట్లోనే పెట్టాలా. దేవునికి నైవేద్యం ప్లాస్టిక్ పేపర్లోనా దాంట్లో పెట్టకూడదు.
ಅದೇ ಬೇಡ, ಅದೇ ಅಲ್ಲಿ ಕರೆ ಚಿತ್ರಾನ್ನ ಪ್ರಸಾದ.
ఆడ ఏమైతే ఉన్నాయో అన్ని దాంట్లో వడ్డించేసాయమ్మా. పైకి లేని మీరు నలుగురు పైకి లేని. నైవేద్యం నివేదయామి.
ತಕೋರಿ.
వనస్పతి రసోత్పన్న వాళ్ళకి రెండు రెండు తీసుకోమ్మా, నువ్వు రెండు తీసుకోండి. ఓం ఓం భూవనస్పతి రసోత్పన్నో గంధాఢ్యో ధూపముత్తమః. అక్కడ పోయి వడ్డీపో. ఓం గంధాఢ్యో ధూపముత్తమః ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిష్టదాం ధూపమాఘ్రాపయామి. సారథ ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపానంతరం ఫలోపహార మహానైవేద్యం నివేదయామి. నైవేద్యం ఇక్కడ నైవేద్యం నివేదయామి. నైవేద్యం నివేదయామి. పుండరీకాక్ష గోవింద వాసుదేవ జగత్పతే మయార్పితమిదం ద్రవ్యం పవిత్రం కురు సర్వదా. ఓం కొంచెం సైడ్ జరగండి. ఓం నైవేద్యం నివేదయామి. పుండరీకాక్ష గోవింద వాసుదేవ జగత్పతే మయార్పితమిదం ద్రవ్యం పవిత్రం కురు సర్వదా. నైవేద్యం నివేదయామి. నైవేద్యానంతరం మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. ఉత్తరాభరణం సమర్పయామి. హస్తోపాదో ప్రక్షాళయామి. ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. సువర్ణమంత్ర పుష్పదక్షతాంబూలం సమర్పయామి. సమస్తరాజోపచారాన్ని సమర్పయామి. కర్పూర మహామంగళ హారతిం ప్రదర్శయామి. హారతి ఇచ్చేది ఉందా? హారతి ఇచ్చి తెచ్చినారా? కొంచెం అన్ని చూసుకోండి అమ్మా ఎవరన్నా మీరు. ఏం కావాలి కొంచెం ఇక్కడ అవసరమైనవి హారతి పళ్ళెం కానీ గిన్నెలు కానీ స్పూన్స్ కానీ అవన్నీ కొంచెం ఏర్పాటు చేసుకోవాలి. ఓం ముధకరత్తమోదకం సదా విముక్తి సారకం కళాధరావతంసకం విలాసిలోకరక్షకం. ముధకరత్తమోదకం సదా విముక్తి సాధకం కళాధరావతంసకం విలాసిలోకరక్షకం. అనాయకైకనాయకం వినాశితే భదైత్యకం నతాశుభాశునాశకం నమామి తం వినాయకం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం. జయ గణేశ రక్ష మాం. విఘ్నేశ్వరాయ నమః. మంగళ నీరాజ దీపం దర్శయామి. నమస్కరామి. లక్ష్మీ రమణ గోవింద గోవింద. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ హర శంభో శంకర హర. తీసుకోవాలా? గట్టి పట్టుకోవాలా? జాగ్రత్త, గట్టి పట్టుకోవాలా?
మీరు నలుగురు అక్షతలు చేతులు తీసుకోండి. ఓం నారాయణ ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమార ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. వేదోక్త మంత్ర పుష్పాన్ని సమర్పయామి. ప్రదక్షిణాం సమర్పయామి. ప్రదక్షిణ చేయండి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని వినశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపం త్రాహి మాం కృపయా దేవ శరణాగతి వస్త్రాణతాహి మన్నాసు త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష రమాపతే. చెప్పండి అందరూ కూడా. కార్యం మే సిద్ధిం ఆయాతు ప్రసన్నే త్వయి ధాతరి విఘ్నాని నాశ మాయాంతు సర్వాణి సురనాయక వినాయక. విఘ్నేశ్వరుడ, మేము చేసేటువంటి వ్యవసాయ, వ్యాపార, వృత్తి, విద్య, ఉద్యోగాది సకల కార్యములోపట ప్రత్యేకముగా ఈ గణపతి నవరాత్రి ఉత్సవములోపట మాకు ఎలాంటి విఘ్నములు, ఆటంకములు, శత్రుపీడ, నరదృష్టి, నరఘోష లేకుండా అన్ని పనులు అనుకున్న విధంగా సకాలంలో ధనలాభముతో దిగ్విజయముగా పూర్తి కావాల్సిందిగా ప్రార్థిస్తున్నాము అని చెప్పి గణపతికి నమస్కారం చేసుకోవాలి. అనేక గణపతి పూజా విధానేన విశ్వంభరమూర్తి ప్రియద సుప్రియదో వరదో భవతో శ్రీకృష్ణార్పణమస్తు. తల వంచి నమస్కారం చేయండి. పురసాదృ సాదృష్ట్యా మనసా వచసా తథా పద్భ్యాం కరాభ్యాం జానుభ్యాం తల వంచి నమస్కారం చేయండి. స్వామివారికి సైడ్ కట్లమ్మ మోకాళ్ళ మీద కూర్చొని తల వంచి నమస్కారం చేయాలి. సైడ్కి ఉండాలి. నలుగురు ఒకసారి నమస్కారం చేయాలి. వేదోక్త మంత్ర పుష్పాంజలి సమర్పయామి. నమస్కరోమి. మీరు ఈ సైడ్ నమస్కారం చేయండి. ఓం ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్యం ఆయుః కామ్యార్థ సిద్ధయే. మంగళ అత వేదోక్త మంత్ర పుష్పాంజలి సమర్పయామి. ఇద్దరు తీసుకోండి, ఫలం తీసుకోండి. ఫలం మనోరథ ఫలం పుత్రపౌత్ర ప్రవర్ధనం పట్టుకోవాలి చేయండి. పుత్రపౌత్ర ప్రవర్ధనం యస్మాత్ తస్య ప్రదానేన అతశాంతిం ప్రయచ్చ మే. శతమానం భవతి శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణః సత్యాః సంతు యజమానస్య కామాః. ప్రథమదిన పూజ సంపూర్ణం. శ్రీకృష్ణార్పణమస్తు. మీరు తీర్థ ప్రసాదాలు పంచి తర్వాత మీరు తీసుకోండి. ఇవి ఏమైతే ఉన్నాయి కదమ్మా, ఇవి మళ్ళీ ఆదానం ఆదానంలో కలిపేసి అందరికీ ప్రసాదం పంచండి. అక్కడ పెట్టేటు అంటే పెట్టకూడదు. మళ్ళీ ఆదానం ఆదానంలో కలిపేసి తీర్థ ప్రసాదం తీసుకోండి. నాకు ఈరోజు కొంచెం సమయం తక్కువ ఉంది, నేను వెళ్ళొస్తా. రేపటి నుంచి మళ్ళీ
అన్నా షర్ట్ షర్ట్
ಅಲ್ಲಿ
ये हुंडलेंगे।
అమ్మ మీరు అందరూ అక్షతలు వేసుకోండి.
ಅಲ್ಲಿ
ఇదే ఇది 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 ఇది.
తీర్థము ప్రసాదం లోపల తీసుకోకూడదు చూడండి. ఎవరైనా తీర్థం తాగాలన్నా ప్రసాదం కావాలన్నా మీతో సహా బయటనే, ఎందుకంటే ఇక్కడ ఎంగిలి కాకూడదు, తినే అనేది పాడేసుకోకూడదు. ఇక్కడ కేవలం కూర్చోవడానికి తీర్థ ప్రసాదం బయట.
ನೀನು ಅಲ್ಲಿ ಬೈಲಿಲ್ಲ ಸ್ವಾಮಿ.
ఫోన్పే ఫోన్పే
ఫోన్పే ఫోన్పే లేదు, ఏదో స్కానర్ పెడతా ఉండే.
ఫోన్పే లేదంట. అంతేగా మరి.
వందనా రెండు వందలు?
వందీరా.
ఇంకో వంద కావాలి.
మరి భగ దేవునికి మొక్కు.
అంతే.
ఉండి పెట్టు. అది అది ఇక్కడ ఉండి పెట్టు.
మనోవాంఛ ఇష్టకామ్య.
అది ఐదు వేలు ఐదు వేలు నువ్వు ఫస్ట్ ఉండిలా.
అవును, ఎవరు మేనేజ్మెంట్ ఎవరు?
మంచిగా తీరా. ఐదు వేలు. ఐదు వేలు.
చెప్పన్నా మీ స్పందన ఏంటి?
గట్టిగా.
ఆ?
ఐదు వేలు సరిపోవు.
ఏ మేము తొమ్మిది రోజులు మాట్లాడినాము.
రోజు ఇస్తాం, ఈరోజు ఒకటేనా?
రోజు లేదు, ఈరోజు ఎక్కడ తీసుకుంటాడు?
ప్రసాదం తీసుకో.
ఏ ప్రసాద్ అయితిగో ఎలా తక్కువ నేను భోగాలు ಇವ್ರು ತಕೊ
ఒకటి తీసుకో.
ఫోన్.
ಇಲ್ಲೇ ಇರ್ಲೋ ಇವೆಲ್ಲ ಅದರ್ಥ ನೀನು ಅವಸರ ನಿಂಗೆ ತಕೊಂಡ.